ఈ భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్ర మండలాలను, వాటి మధ్య సమస్తాన్ని సృష్టించిన ఓ సృష్టికర్త, నీకు కోటాను కోట్ల ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. మరి మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మరి అందరి ముందుకు తీసుకొచ్చే మహాభాగ్యాన్ని ప్రసాదించినందుకు నీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. తండ్రి పరలోకమందున్న దేవా, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం భూమి మీద నెరవే నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమి మీద కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆమేన్. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ అందరికీ మీ అందరి ముందుకు తీసుకొచ్చే మహాభాగ్యాన్ని ఇచ్చినందుకు ఆ కృపను బట్టి దేవునికి కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయితే నేను గత కొన్ని రోజులుగా బైబిల్ బోధనలకు సంబంధం లేనటువంటి క్రైస్తవులు అనే వీడియోలు part one, part two, part three చేయడం జరిగింది. అయితే ఈ పాటికి మీరు ఆ వీడియోలని పరిశీలన చేసి ఉంటారు అని భావిస్తున్నాను. అయితే అదే తరహాలో ఇదొక పార్ట్ అన్నమాట. ప్రియ క్రైస్తవ సోదరులారా, సత్యం అనేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే సంత వీధిలో పడి ఉంటుందంట. ఎందుకని ఇలా అన్నారా దేవుడు వాక్యం అని చెప్పి ఆశ్చర్యపోయాను. సత్యం అనేది ఎప్పుడు కూడా సంత వీధిలోనే పడి ఉంటుంది. అది వెలుపలికి బయటే ఉంటుంది తప్ప లోపలికి రాలేదు. అయితే ఒక చిన్న పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. న్యాయమునకు ఆటంకము కలుగుతున్నది, నీతి దూరమున నిల్చున్నది, సత్యము సంత వీధిలో పడి ఉన్నది. యెషయా అధ్యాయము యెషయా గ్రంథంలోని యాభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ మాటలు ఉన్నాయి. సత్యం అనేది ఇప్పుడు ఎలా ఉంటుందంట? సంత వీధిలో పడిపోయి ఉండిద్దంట. ఎందుకనంటే ఎందుకని ఇలా దేవుడు అన్నాడని ఆశ్చర్యపోయాను. మరి దాన్ని పరిశీలన చేసినప్పుడు నాకు కూడా అర్థం అవ్వక తప్ప. ఎందుకంటే ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, నేను గత వీడియోలో తెలియజేసి ఉన్నాను ఆల్రెడీ. నేటి ఈ క్రైస్తవులు అసలు ఈ క్రైస్తవ మతాన్ని ఎలా విశ్వసించారు అనేది క్లుప్తంగా చెప్పాలి అంటే, మా యేసును నమ్ముకోండి, మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. మా యేసును నమ్మండి, మీ ఇంట్లో స్వస్థతలు జరుగుతాయి. మా యేసును నమ్మండి, మీ ఇంట్లో సమయ కష్టకాలాలు పోతాయి అని ఆశలు చూపి క్రైస్తవ్యాన్ని మత ప్రచారం జరిగింది. అలాగే విశ్వసించారు జనాలు కూడా. కానీ వాక్యాన్ని యథార్థంగా ఎవరు చదువుతారు?
వాక్యాన్ని చదివేవాళ్ళు లేరు కాబట్టి సత్యం అనేది ఏమైపోయిందంట, సంత వీధిలో పడిపోయిందంట. కోరికలు ఆశలో ఉన్న వాళ్ళు క్రైస్తవ్యంలో దూరారు. మరి వాస్తవానికి అందులో దూరిన తర్వాతైనా సత్యాన్ని తెలుసుకున్నారా అంటే ఎటువంటి ప్రయోజనం లేదు. అయితే ఈ విషయాన్ని ఇక్కడ ఎందుకు చెప్పడానికి వచ్చానంటే ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అసలు ఈ సృష్టి యొక్క పని, లేకపోతే దేవుడు సృష్టించిన ఈ సృష్టి యొక్క గొప్పదనం ఎలాంటిదంటే, భూమి మీద ఈ భూమి అనేది సౌర కుటుంబంలో ఉన్నటువంటి ఒక గ్రహం అనుకుంటున్నాం మనం. మనం చదువుకొని పరిశీలన చేసినప్పుడు ఇలాంటి భూములు చాలా ఉన్నాయని తెలిసింది మనకి. ఇలాంటి సూర్యుళ్ళు చాలా ఉన్నాయని తెలిసింది. అలాంటి చంద్రుళ్ళు చాలా ఉన్నాయని తెలిసింది. మరి అలాంటి నక్షత్రాలు చాలా ఉన్నాయని మనకు తెలిసినప్పుడు మరి మన పరిధి ఏమిటి? ఈ భూమి ఈ భూమి మీద ఒక లక్ష ఎనభై నాలుగు వేల రకాల జీవరాశులు ఉన్నాయంట. భూమి మీద మనిషి పరిశోధన ప్రకారం ఒక లక్ష ఎనభై వేల నాలుగు ఎనభై నాలుగు వేల జీవరాశులు ఉన్నాయి. ఈ ఒక లక్ష ఎనభై నాలుగు వేల జీవరాశుల్లో కూడా మనిషి జ్ఞానం చూడండి, సముద్రాలు ఉన్నాయి, పక్షులున్నాయి, జంతువులున్నాయి, పురుగులున్నాయి, చెట్లున్నాయి, మరి క్రిమికీటకాలు ఉన్నాయి. మనిషి యొక్క జ్ఞానం అనేది ఎలా ఎక్కడ దాకా పాకిందంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఎన్నో వేల రకాల జీవరాశుల్ని ఉన్నప్పటికి కూడా కొన్ని వాటిని మాత్రం మనిషి అధ్యయనం చేయగలిగాడు. మరి శాస్త్ర సాంకేతిక విజ్ఞాన రంగాల్లో అభివృద్ధి సాధించి చంద్రుడి వరకు వెళ్ళాడు, కానీ ఇంకా అంతకు మించి ముందుకు వెళ్ళలేకపోయాడు. ఇది మనిషి యొక్క సామర్థ్యం అన్నమాట, మనిషి యొక్క సామర్థ్యం. మరి ఆ దేవుడు ఇటువంటి బ్రహ్మాండమైన విశ్వాలను ఎన్ని సృష్టించాడో, ఆయన యొక్క శక్తి సామర్థ్యాల పరిధి ఎక్కడ ఉందో, మనిషి అనేవాడు ఎవరు కూడా ఆయనే సామర్థ్యాన్ని కానీ ఆయన ఇలా ఉంటాడు అని ఊహించలేము. ఆయన యొక్క సృష్టి చూడడమే తప్ప మనిషికి ఆయన ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని మనం అంచనా కూడా వేయలేము. ఎందుకంటే మన జ్ఞాన పరిధిలో లేదు ఆయన యొక్క గొప్పతనం అనేది. మరి అటువంటి శక్తి గురించి మాట్లాడాలి అంటే మనం మాట్లాడగలమా? మనం వర్ణించగలమా? మనం వివరించగలమా? ఇది జ్ఞాపకం పెట్టుకోండి. సముద్రాలు ఉన్నాయి, నదులున్నాయి, జలపాతాలున్నాయి, చెట్లున్నాయి, వృక్షాలున్నాయి, మహావృక్షాలున్నాయి, మరి జంతువులున్నాయి, మరి సముద్రపు జీవులున్నాయి. అంటే వీటన్నిటిని సృష్టించిన ఆ దేవుడు ఎంతో శుభప్రదుడు, గొప్పవాడు, మహోన్నతమైన వాడు, సర్వశక్తి గల దేవుడు ఆయన. మరి ఆయన గురించి ఈ మనిషి, ఈ సృష్టి, ఈ విశ్వంలో భూమి ఒక భాగంలో ఒక దుమ్ములో రేణువు అనుకుంటే ఆ దుమ్ములో రేణువు మీద ఉన్నటువంటి ఒక రేణువు మనిషి. అతని సామర్థ్యం ఏంటి? ఈ భూమి మీద కూడా పూర్తిగా అతని సామర్థ్యం లేదు. అతని జ్ఞాన పరిధిలో ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా లేదు. మరి అటువంటి ఈ మనిషి ఆ సృష్టిని సృష్టించినటువంటి ఆ శక్తి గురించి ఎలా అంచనా వేయగలడు? ఎలా ఊహించగలడు? అంటే ఇది అసాధారణమైన విషయం, నమ్మశక్యంగా లేని విషయం. ఇది ఒక కోణం. ఇప్పుడు రెండో కోణం మనం ఏమనుకున్నామంటే, సత్యం అనేది ఎప్పుడు కూడా సంత వీధిలో పడి ఉంటుందంటే ఎందుకని అన్నాడంటే ఆ మాట యెషయా గ్రంథం యాభై తొమ్మిది పద్నాలుగులో, మరి ఈ భూమిని, ఆకాశాలను, సూర్య చంద్ర నక్షత్ర మండలాలను సృష్టించిన వాడు ఎవడో ఒకడున్నాడు, అయితే అతని గురించి అతనే మనకి తెలియజేయాలి. ఏంటి? అతని గురించి ఆయనే మనకు తెలియజేయాలి. మనకు అసలు ఊహే లేదు కదా, అతన్ని అందుకోలేం కదా మన జ్ఞానం అనేది. మనం ఎలాగ అతను ప్రిడిక్ట్ చేయగలము? మరి అతని గురించి ఆయన తెలియజేశాడు. అయితే మొట్టమొదటిసారిగా ఒక చోట ఒక సందర్భంలో నేను ఉన్నవాడను అని తెలియజేశాడు. బైబిల్ గ్రంథం పాత నిబంధనలు చూసుకుంటే నేను ఉన్నవాడను, నేను సర్వశక్తి గల దేవుడునని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు పరిచయం అయ్యాను కానీ యెహోవాను నా నామమును వాళ్ళకి తెలియదు అనడం. అంటే నేను దేవుడను అని ప్రకటించాడు. నేను దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఆయన ప్రకటించాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, మృతి నొందించువాడను, బ్రతికించువాడను, నేనే గాయపరచువాడను, స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించేవాడెవడను లేడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై తొమ్మిదిలో ఉంటుంది. మరి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఆయన తన ఉనికిని గురించి తెలియజేశాడు మనకి.
నేను తప్ప వేరొక దేవుడు లేడు అని యెషయా గ్రంథంలో కూడా నలభై ఐదో అధ్యాయంలో తెలియజేస్తాడు. అండి, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని తెలియజేశాడు యెషయా గ్రంథంలో కూడా. మరి ఆయన గురించి ఆయన ప్రకటించిన తర్వాత ఆయన ఆరాధనను కోరుకున్నాడు. రెండో పాయింట్ ఏమండి, రెండో పాయింట్ ఏంటంటే ఆయన ఆరాధనను కోరుకున్నాడు. మరి ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము నాలుగో వచనం మొదలు పెడితే, ఓ ఇశ్రాయేలు విను, మన దేవుడైన యెహోవా అద్వితీయుడైన యెహోవా, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ బలంతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన్ను మాత్రమే ప్రేమింపాలని ప్రధానమైన ఆజ్ఞ. ఆయన ఆరాధనను కోరుకున్నాడు. మరి కొత్త నిబంధనలు చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు కూడా తండ్రికి మాత్రమే, తండ్రి అయిన యెహోవా ప్రభువుకు మాత్రమే మార్కు సువార్త పన్నెండు ఇరవై తొమ్మిదిలో ఉంటుంది. ఓ ఇశ్రాయేలు నువ్వు మా దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ బలంతో నీ పూర్ణ వివేకంతో నీ పూర్ణ శక్తితో ఆయనను మాత్రమే ప్రేమించాలని ప్రధానమైన ఆజ్ఞ. చాలా స్పష్టంగా తెలియజేశారు యేసుక్రీస్తు వారు కూడా. ఏమని? పైన తండ్రిని మాత్రమే ఆరాధించండి అబ్బాయి అని చాలా స్పష్టంగా తెలియజేశారు. పైన తండ్రి నేను మాత్రమే దేవుణ్ణి అని తెలియజేశాడు. ఆయన ఆరాధనను కోరుకున్నాడు. అలాగే సకల ప్రవక్తలందరూ కూడా ఆయన్ని మాత్రమే ఆరాధన చేశారు. ఆ అద్వితీయ దేవుణ్ణి మాత్రమే ఆరాధన చేశారు, చివరికి యేసుక్రీస్తు వారు సైతం. అయితే మరి దేవుడి యొక్క గుణ లక్షణాల్లో మొదటి లక్షణం ఏంటి? ఆయన తన గురించి తెలియజేయాలి, నేను దేవుణ్ణని. రెండు, ఆయన ఆరాధనను కోరుకోవాలి మనుషుల నుండి. మూడు, ఆయన ఏంటంటే ఆయన జనన మరణాలకు అతీతుడై ఉండాలి, ఆయనకి పుట్టుక చావులు ఉండవు. నాలుగు, ఆయన ఏంటంటే సర్వాంతర్యామి, ఆయన శక్తి సమస్తమును వ్యాపించి ఉన్నది. ఐదు, ఆయన అదృశ్యుడు, అగోచరుడు, ఆయన రూపం మనం చూడలేము. ఈ ఐదు లక్షణాలు ఉన్నవాడిని దేవుడు అని అంటాం మనం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇప్పుడు నేను బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆదాం గారి వృత్తాంతం వరకు వెళ్ళాలనుకుంటున్నాను. నేటి బోధకులు చూసుకున్నట్లయితే కనుక నేటి బోధకులందరూ కూడా ఒకటే బైబిల్ని చదువుతున్నారు, అనేక శాఖలుగా విడిపోయారు. అనేక శాఖలుగా విడిపోయి ఎవరికి ఇష్టం వచ్చిన బోధ వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ బైబిల్ బోధకు సంబంధం లేదు. ఎందుకో నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఆదికాండము రెండవ అధ్యాయము పదహారో వచనం. అక్కడ సీన్ ఏంటంటే యెహోవా దేవుడు మరి మనిషి అయినటువంటి ఆదాముకి ఒక ఆజ్ఞ తెలియజేస్తాడు. అదేంటంటే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును. ఏమన్నాడు? మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తినదమున నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరి దేవుడైన యెహోవా యేసుక్రీస్తు దేవుడైన యెహోవా మరియు దేవుడైన యెహోవా నరుడైన ఆదాము గారికి ఒక ఆజ్ఞ ఇచ్చారు. ఏంటంటే, నీవు ఈ వనంలో ఉన్నటువంటి ఏ పండునైనా ఏ చెట్టు వృక్ష ఫలములైనా తినవచ్చును నిరభ్యంతరంగా, అయితే కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము జోలికి మాత్రం వెళ్ళకూడదని ఆజ్ఞాపించాడు. మరి ఆదాం గారు ఏం చేస్తారు? మూడో అధ్యాయము నాలుగో వచనం నుండి మొదలవుతుంది ఈ సీన్. ఇది పార్ట్ టూ అన్నమాట దీంట్లో. అందుకు సర్పము, మీరు సావనే సావరు, ఎలా అనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ వృక్షము స్త్రీ ఆ వృక్షము ఆహారములకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, అసలు ఈ వృత్తాంతంలో మీకు ఏమర్థమైందో తెలుసుకోవచ్చా నేను? దేవుడు ఆజ్ఞాపించాడు ఏంటి? నీవు నిరభ్యంతరంగా ఈ వనంలో ఉన్న ఏ వృక్ష ఫలాలైనా తినొచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం మాత్రము తినరాదు అన్నాడు. కానీ దేవుడు అద్వితీయుడు. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం దేవుడు అద్వితీయుడు. అద్వితీయుడు అంటే అర్థం తనలాంటి రెండో వాడు లేడు అని అర్థం. నీవు నిరభ్యంతరంగా ఈ పండు తినవచ్చురా అబ్బాయి అన్నాడు. అయితే నేటి క్రైస్తవులు ఏం చేశారంట?
మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాలు తినేస్తున్నారు. ఎలా అంటే తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు, కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ కూడా దేవుడు, త్రిత్వమైన దేవుడు, త్రియేకమైన దేవుడు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు, లేకపోతే దేవుడిలో బహుళత్వం ఉంది. కాబట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిసిన ఒక్క దేవుడు అని మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాలను తినేస్తున్నారు క్రైస్తవులు. దేవుడేమో తాను అద్వితీయుడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నాకు ముందుగా ఏ దేవుడు లేడు, నాకు వెనుకగా ఏ దేవుడు లేడని సూటిగా చెప్పినప్పటికి కూడా క్రైస్తవులు ఎలా ఉన్నారంట? లేదు లేదు లేదు, ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు. త్రిత్వ సిద్ధాంతం మంచిది, తప్పు కాదు. అది గొప్ప గొప్ప బోధకుల నోట్లో నుండి ఊడిపడింది. అది గొప్ప గొప్ప బోధకులు ఊహించి ఆ బైబిల్ దేవుడు ఈ రకమైన దేవుడు అని చెప్పారు, వీళ్ళు తీసుకున్నారు. కన్నులకు అందమైనదియు అంటే అద్వితీయుడనే దేవుడు అసహ్యం మనకి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనేది అందంగా ఉండిద్ది, లేకపోతే ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు అనేది అందంగా ఉండిద్ది, లేకపోతే త్రియేక దేవుడు అందంగా ఉండిద్ది, త్రిత్వమైన దేవుడు అందంగా ఉండిద్ది. కానీ వివేకమిచ్చు రమ్యమైనది అయి నుండుట చూచినప్పుడు అక్కడ హెబ్రూ పదాల దగ్గరికి వెళ్ళి ఆ దేవుడిలో యకాదులో బహుళత్వం ఉంది, లేకపోతే అందులో బహుళత్వం ఉంది, ఇందులో బహుళత్వం ఉంది అని బాగా వివేకంతో వెతికి వెతికి దేవుడు త్రిత్వమై ఉన్నాడు, త్రియేక దేవుడు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడని మనం విశ్వసించాము, తినేసాము. మనతో పాటు అమాయకులైన క్రైస్తవ విశ్వాసులకు కూడా తినిపిస్తున్నాము. ఆమె తినింది కాక ఆమె తన భర్తకు కూడా ఇచ్చి తినిపించింది. అయిపోయింది. దేవుడు ఏదైతే అన్నాడో దానికి విరుద్ధంగా ప్రవర్తించారు. దేవుడి యొక్క శాపం అనేది వచ్చేస్తుంది. అయితే ఆదికాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంటుంది. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందుకున పశువులన్నింటిలోన భూజంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. ఇప్పుడు ఈ సర్పం ఎవరండి?
ఈ ఇతర భాషల్లోకి వెళ్ళి, హెబ్రీ భాషల్లోకి వెళ్ళు, గ్రీకు భాషల్లోకి వెళ్ళు, వాటి అర్థాలకి కొత్త అర్థాలను తొడుక్కోను, వాటి అర్థాలని వీళ్ళు నమ్మడమే కాకుండా అమాయక క్రైస్తవ విశ్వాసంలో నమ్మిస్తున్నారు కదా, వారే సర్పాలు, నిజమైన సర్పాలు వాళ్ళే. ఎందుకని ఇంత బలంగా మాట్లాడాల్సి వచ్చిందంటే, మరి దేవుడు త్రిత్వమే అన్నాడు, త్రియేక దేవుడు అని చెప్పడానికి కోసం వీళ్ళు ఇతర భాషల్లోకి వెళ్ళి అక్కడ ఆ భాషలో ఆ పదంకి మూడు అర్థాలు వస్తాయి, ఇక్కడ మూడు అర్థాలు వస్తాయి అని చెప్పుకుంటూ అమాయక క్రైస్తవ విశ్వాసుల్ని తమ నిత్య జీవితానికి పోకుండా నాశనం చేస్తున్నారు. అయితే ఈ సర్పానికి శాపం తప్పదు, ఈ బోధకులకి శాపం తప్పదు, శాపం పడిపోద్ది. తర్వాత అమాయక క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు కదా, మరి దేవుడు సూటిగా నేను అద్వితీయుడిని, నా అలాంటి వాడు ఇంకొకడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు, మరి ఆ సకల ప్రవక్తలు కూడా నన్నే ప్రార్థించారు, మరి యేసుక్రీస్తు వారు సైతం నన్నే ప్రార్థించారని సూటిగా ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళకి కూడా మరి ఏమైంది? ఆ బోధకులు తిన్న పళ్ళే తింటారు, ఇంకేం తినరు. ఆ బోధకులు ఏదైతే తిన్నాడో అదే పండు ఈ సామాన్య విశ్వాసులు కూడా తింటారు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఆ బోధకులు ఎలాగంటే ఈ సామాన్య క్రైస్తవ విశ్వాసుల్ని మా సంఘంకి మాత్రమే రావాలి, వేరే సంఘంకి వెళ్ళకూడదు, వేరే సంఘంలో వాక్యం బాగా బోధించరు, మా సంఘమే గొప్పది, మా సంఘమే రేపు పరలోకానికి వెళ్ళిద్ది, నిత్యజీవాన్ని పొందుతాము, వేరే సంఘాలు వెళ్ళవు. ఇలా పదిహేడు వందల ఇరవై ఆరు శాఖలు ఉన్నాయి క్రైస్తవ్యంలో. ఏ శాఖ అయినా సరే మా సంఘం పరలోకానికి వెళ్ళిద్ది, మా సంఘం పరలోకానికి వెళ్ళిద్ది అంటే తప్ప ఎప్పుడూ కూడా బైబిల్ బోధనలకు అనుగుణంగా జీవిస్తే పరలోకి వెళ్తామని చెప్పరు. అయితే ఇక్కడ చూడండి, మరి అమాయక విశ్వాసులు తిన్నారు కదా, సర్పం పెడితే సువార్థికులు, పాస్టర్ గారులు, అమ్మగారులు, అయ్యగారులు వీళ్ళందరూ మరి బైబిల్ బోధనలకు విరుద్ధమైన విశ్వాసాలను బోధిస్తే వీళ్ళు విశ్వసిస్తున్నారు కదా, మరి వీళ్ళు అమా అమాయకులు అని చెప్పి దేవుడు ఏమైనా క్షమిస్తాడా అంటే సర్పానికన్నా మనిషి ఎక్కువ శ్రమను పెట్టాడు చూడండి. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టుదు అని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమున నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనలతో పిల్లలను కందువు. ఇది అమాయకురాలైన పాపం విశ్వాసి తిన్నందుకు వచ్చిన కష్టం. తర్వాత మరి ఆ అమాయకుడు ఇంకొక అమాయకుడిని తినిపిస్తున్నాడుగా, మరి అబద్ధ బోధన, వాడికి ఎలాంటి కష్టం వచ్చిందో చూడండి.
నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలమును తింటివి గనక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమటను కాచి ఆహారము తిందువు. కాబట్టి అమాయకమైనటువంటి పాపం సామాన్య విశ్వాసి ఏమయ్యాడు? చివరికి అతి భయంకరమైన దేవుని శాపానికి గురయ్యాడు. ఏమండి, బైబిల్ బోధనలో లేనటువంటి విశ్వాసాలను బోధిస్తున్న సర్పాలని మీరెవరూ గుర్తించకండి. బైబిల్లోనేమో దేవుడు అద్వితీయుడని బోధిస్తే తను తాను దేవుడని ప్రకటించుకొని ఉన్న దేవుడు కేవలం యెహోవా మాత్రమే. ఆరాధనను కోరుకున్న దేవుడు కేవలం యెహోవా మాత్రమే. పుట్టుక మరణాలు లేని దేవుడు కేవలం యెహోవా మాత్రమే. అగోచరుడు అదృశ్యమైన దేవుడు కేవలం యెహోవా మాత్రమే. మరి ఇన్ని విషయాలను బైబిల్ బోధించినప్పుడు మరి యేసుక్రీస్తు వారిని దేవుడు అంటారేంటి? ఈ అబద్ధ బోధకులు, ఈ సర్ప సంతానం, ఈ మరి ఇది అబద్ధ బోధ కాదా? ప్రియ క్రైస్తవ విశ్వాసారా, మీరు ఒకవేళ నిజంగా బైబిల్ని బోధించే సత్యాన్నే మీకు కావాలి, మేము నిత్యజీవానికి వెళ్ళాలి అనుకుంటే ముందుగా కోరికల ఊబిలో నుండి బయటికి రండి, ఆశల ఊబిలో నుండి బయటికి రండి, మహిమల ఊబిలో నుండి బయటికి రండి, మోసపోకండి. ఇకనైనా సరే బైబిల్ని ఎలా చదవాలి అంటే యెషయా గ్రంథంలో ఉంటుంది, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ముప్పై నాలుగు పదహారులో ఏముంటుందంటే యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకొనుడి అని ఉంటుంది. అయితే చివరిగా నేను ఒక విషయాన్ని తెలియజేసి ముగిస్తాను. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగల వాడెవడు? ప్రసంగి ఏడు ఇరవై నాలుగు ఉంటుంది. అయితే యేసుక్రీస్తు వారు ఒకవేళ నేను చెప్పిన ఈ వివరణ తప్పు అనుకుంటే కనుక ఇంకొక వివరణ చెప్పి ముగిస్తాను. యేసుక్రీస్తు వారు ఒక సూటిగా మనకి ఒక క్లూ ఇచ్చారు, పరలోక రాజ్యం ఎలాంటిదంటే. మనం నిత్య జీవానికి పోవాలి అంటే కనుక ఈ క్లూ తెలుసుకోవాలి. అది మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడులో నుండి పద్నాలుగు వచనాల్లో ఉంది. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. ఇక్కడ చెప్పబడేది ఏంటంటే ఇరుకు ద్వారాన ప్రవేశించాలని కోరుకుంటున్నాడు ఆయన. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. నాశనమునకు పోవు ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమై ఉన్నది అంటే ఏంటి? ఆ దేవుడు త్రిత్వము, త్రియేక దేవుడు, ముగ్గురు కలిసిన ఒక్క దేవుడు లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ, లేకపోతే తండ్రితో పాటు కుమారుడు దేవుడు, కుమారుడితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు. అసలు ఏ కదా విశ్వాసాలు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఇవే విశ్వాసాలు ఉన్నాయి. మరి చాలా రేర్ కేసెస్లో ఉన్న విశ్వాసం ఏంటంటే దేవుడు అద్వితీయుడనే బైబిల్ బోధకు ఉన్న విశ్వాసం చాలా తక్కువ శాతంలో ఉంది. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొను వారు కొందరే. దాన్ని కనుగొనాల, నమ్మడం కాదయ్యా బాబు, దాన్ని కనుగొనాలి అని సూటిగా చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. మీరేమో అబద్ధ బోధకులు, సర్పసంతానం మాటలు నమ్మండి. నేటి పాస్టర్లు కానీ, అమ్మగారులు కానీ, అయ్యగారులు కానీ అందరూ కూడా వారు తమకు నచ్చిన భాష్యాలను చెప్తున్నారు, బైబిల్ వాక్యాలను అక్కడక్కడ చూపించుకుంటా. మరి బైబిల్లో ఎక్కడా కూడా యేసుక్రీస్తు తనను దేవుడని ప్రకటించుకుని కానీ, తనను ఆరాధించమని కానీ, తాను ఈ భూమిని ఆకాశాలను సృష్టించానని కానీ ఎక్కడా చెప్పలేదు. కానీ నేటి క్రైస్తవ బోధకులు ఆయన దేవుడని చూపించే ప్రయత్నం చేస్తుంటారు. చెప్పాడుగా యేసుక్రీస్తు వారు ఇరుకు ద్వారాన ప్రవేశించాలని. ఇరుకు ద్వారం అంటే ఏంటి? తండ్రి మాత్రమే దేవుడు అనడమే ఇరుకు ద్వారం. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా. మరి చివరిగా యేసుక్రీస్తు వారు ఇచ్చిన వార్నింగ్ మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఈ వార్నింగ్ సపరేట్ అందరూ అంటారు, అక్కడ ఉన్న వాళ్ళని చూపించి ఇచ్చారని చెప్పి అనుకుంటారు. కాదు కాదు, ఇది ప్రత్యేకంగా తనను దేవుడు అనే వాళ్ళ కోసం ఇస్తున్నాడు ఈ వార్నింగ్. కాదని అంటారా? ఇంకోసారి కింద కామెంట్ చేయండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. ఇక్కడ కూడా ఎవరి చిత్త ప్రకారం చేయాలంట? పరలోకమందున తండ్రి చిత్త ప్రకారం చేయాలంటే వీళ్ళు ఏం చేస్తారు? యేసుక్రీస్తు చిత్రం, యేసుక్రీస్తు నామం పొంతన కుదురుతుందా? ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఇచ్చే సమాధానం ఏంటంట? అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడన్నూ ఎరగను, అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదను. ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి ఈ విషయాలను మీరు పరిశీలన చేస్తారని, ఆదాం గారిలాగా తెలిసి తెలిసి వెళ్ళి పండు తినమాకండి. దేవుడు అద్వితీయుడని ఉంటే మీరందరూ కూడా సర్పసంతానం యొక్క మాయ మాటలకు పడిపోయి ఆ పండు ఎలా ఉందంట, తినడానికి చూడడానికి అందమైనది, వివేకమిచ్చినది, రమ్యమైనది, అని అనిపించింది వాళ్ళకి. అందుకే దాన్ని తినడానికి వెళ్ళారు వాళ్ళిద్దరు. అలాగే మీరు కూడా త్రిత్వం, త్రియేకము, ముగ్గురు కలిసిన ఒక్కడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ, ఈ విశ్వాసాలన్నీ బైబిల్ సంబంధం లేని విశ్వాసాలు. మరి ఇవే ఎక్కువగా విశ్వసించబడుతున్నాయి ఈరోజు. అబద్ధ బోధలు ఎక్కువగా ఇష్టపడుతున్నారు జనాలందరూ. దేవుడు అద్వితీయుడని ఇష్టపడే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలను పరిశీలన చేస్తారని, పరిశీలన చేయడమే కాదు, వాటిని దేవుని కూడా అడిగి తెలుసుకోండి, దేవుణ్ణి వేడుకోండి. ఎందుకంటే నేటి బోధకులందరూ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో నడిపింపబడిన వారైతే మాత్రం కాదు. ఒకవేళ అలా నడిపింపబడిన వారైతే ఎవరైనా సరే బైబిల్లో ఉన్నటువంటి వాక్యానికి విరుద్ధమైన బోధ చేయరు. మరి బైబిల్లో వాక్యం తెలియజేసే బోధ ఏంటి, బైబిల్కి విరుద్ధమైన బోధ ఏంటి అనేది మీకు మీరే పరిశీలన చేసుకోండి. వారందరూ పండు తిన్నారు, వారు నాశనం అయిపోయేది కాక మిమ్మల్ని కూడా నాశనం చేస్తారు. రేపు యేసుక్రీస్తు వారు ఏదైతే తండ్రికి ప్రార్థన చేశారో, నేను తండ్రికి ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా తండ్రికి ప్రార్థన చేయండి అంటాడు. మరి వీళ్ళు ఏమంటారు? తండ్రికి కాదు కుమారుడికి ప్రార్థన చేయాలంటారు. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరులారా, సోదరులు మనులారా, ఏదైతే మనం ఇక్కడ తెలుసుకున్నామో ఈ విషయాలను పరిశీలన చేస్తారని, పరిశీలన చేసి మరి పరమ పవిత్రుడైనటువంటి తండ్రిని యెహోవా దేవుడు మాత్రమే వేడుకుంటారని, ఆయన మాత్రమే పూజిస్తారని, ఆయన మాత్రం ఆరాధిస్తారని మరి కోరుకుంటూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను.